కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా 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 కృష్ణవేణి గోవిందా, తుంగభద్ర గోవిందా, గోదావరి గోవిందా, పెన్నానది గోవిందా గోవిందా. కృష్ణవేణి అంటే ఎవరి పేరు తెలుసా మీకు? తెలుసా? నది పేరు. కృష్ణానది ఉంది కదా, ఆవిడనే కృష్ణవేణి అంటారు నానా. సరే కూర్చోరా తల్లి, కూర్చో చెప్తాను. ఈ కథ చెప్పిస్తాను, తర్వాత మాట్లాడుకుందాం. ఓకే రవి, అది కట్ చేసి కథ ఒకటి విడిగది ఇప్పుడు మళ్ళీ మనము ఉందాము కలిసి, మనకుండకూడదు జలసి, అదే కావాలి మన పాలసీ. ఏమిటి మన పాలసీ? కలిసి ఉండడం. అర్థమైందా? మనకి ఏముండకూడదు? జలసి ఉండకూడదు. మనకేముండాలి? కలిసి ఉండాలి. ఒక పాట పాడేస్తాను, టక్కున పాడేయండి. ఆట కలసి ఆడుదాం. అందరూ ఒక్కొక్కరు వచ్చేయండి, మాల వేసేస్తుంటే పాట పాడేద్దాం. దాన్ని తీరా కింద పడింది, ఒక్కొక్కరు వచ్చేయండి. నన్ను రోజు మంత్రం చేయాలి, హరే కృష్ణ మంత్రం. అప్పుడు లోపల స్ట్రెంత్ పెరుగుతుంది. ఓకే, మీ అమ్మగారు వాళ్ళ అమ్మగారు ఒకళ్ళే కదా, వేరు వేరా? దానికి ఇవ్వాలి వాళ్ళ అమ్మకి. కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం. ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం. చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్రమగునురా. ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదా. శాఖ చిన్నదే కాని అయిపోయారు అందరూ? అయిపోయారా? విత్తు చిన్నదే గాని సత్తు ఎంత ఉందిరా, విత్తులోనే మహావృక్షం దాగి ఉందిరా.
ఆట కలసి ఆడుదాం, పాట కలిసి పాడుదాం.
ఆట కలిసి ఆడుదాం, పాట కలిసి పాడుదాం.
ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదా,
అడుగు ముందుకేయుదాం.
అడుగు ముందుకేయుదా.
The Bluetooth device is ready to pair.
Bharat మాతాకి, భారత్ మాతాకి. ఇది పెత్తలకే పడదా? పట్టిందా? పట్టిందా? అమ్మ మీరు వాళ్ళకి మీకు మూడు ఇచ్చేస్తాను, ముగ్గురు అమ్మ తల్లి. ఇవన్నీ బృందావనం నుంచి తెచ్చినవి, ఎప్పుడు ఉంచుకోండి. ఎప్పుడు కూడా భగవంతుడి స్మరణ చేయాలి. మరొక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి మీ అందరికీ మెడలోకి ఇచ్చాను కదా, ఇదేమో చేతికి, ఒకరికొకరు కట్టుకోండి. కృష్ణుడి యొక్క రక్ష. ఓకే, కృష్ణుడి యొక్క రక్ష, బృందావనం భిక్ష, మనలో మనకు ఉండకూడదు కక్ష, రాముడే మనకు రక్ష. ఓకేనా? ఓకేనా? మీ సార్ పేరేంటి? ఆయన పేరు కాళిదాసు, నా పేరు మనోహర దాసు, మీరేమో ఊరమాసు, మీకేమో నా క్లాసు. నాన్న అరే ఏం పేరా? ఆంజనేయులు. అందరికి ఇచ్చేసే ఒకటిను, సరిపోతే మళ్ళీ అడుగు. పిల్లలు ఒకరు ఒకరు కట్టుకోండి. అందరు చెప్పండి, అందరు చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. మరి నీకు కథ చెప్పేస్తాను నేను. కథ చెప్పేశాక నేను వెళ్ళిపోతాను. నాకు రెస్ట్ మస్టు. ఎలా అంటే చిన్నమయ్య మాయాబజార్ ఏం చెప్తే చెప్తారు కదా, సేమ్ అలా. నన్ను నాన్న ఇక్కడ చూడండి, సురేష్ శేఖరం, ఇదేంటిది? ఇది సెంటు, నేను సెయింటు, మీరు వదలకపోతే I am going to faint. Faint అంటే తెలుసా? సోదర పడిపోవడం. గోడకేసేదాన్ని ఏమంటారు? అది పెయింట్, నేను సెయింట్. మీరు వదలకపోతే I'm faint. ఎవరన్నా పొద్దున్న 5ంటికి లేస్తారు కదా, నేను 5ంటికి పడుకున్నాను, అందుకే నిద్ర వచ్చేస్తుంది. ఈ 10కి టైం ఇచ్చాను, మీరేం 1 కూడా రాలే, ఇప్పుడే 5 అయిపోతుంది, ఇంకెలా రా అసలు? మీరు వెరీ గుడ్, కానీ మాకే అప్పుడప్పుడు రాడ్డు. నేనా సార్ వీళ్ళు ఎంత గ్రేట్ చిల్డ్రన్స్ తెలుసా సార్? వీళ్ళందరికీ బట్టలకు 10,000 ఇస్తా అని చెప్పాను. ఇప్పుడు ఎందుకు ఇస్తా అన్నా అంటే వీళ్ళు ఈ సైకిళ్ళ మీద 600 కిలోమీటర్లు వచ్చేసారు సార్. రోజుకు 150 km తొక్కుతారంట శ్రీశైలం నుంచి.
ఎక్కడి నుంచి? ఓ, శ్రీశైలం నుంచి వచ్చారు.
150 km on cycle per day.
Tirupati, Srisailam to Tirupati.
Now they will go back. And this child, how old she sir?
10, 10 Swami.
10 years.
బట్టలు కొనిచ్చేద్దాం అసలు మనం.
మీ ఓపిక, వాళ్ళ ఓపిక. నాకే
ఎంతసేపు ఉంటారు వీళ్ళు?
బయలుదేరుతారు.
ఇది they suppose ఏముంది సార్, దారిలో ఎక్కడ తీసుకోండి, మీ ఇష్టం.
ఇట్స్ ఈ డ్రెస్సులు, స్పోర్ట్స్ డ్రెస్సులు సైజుల ప్రకారం తీసుకోవాలి. 3, 4
మీరు ఇచ్చే అమౌంట్లో హాఫ్ నేను ఇచ్చేస్తాను, హాఫ్ నాది హాఫ్ మీది.
రైట్ సార్. మీరు మళ్ళీ కొనండి, వాళ్ళకి ఏది కావాలంటే అది వాళ్ళ ఇష్టం.
అందరికి ఏది కావాలో అది కొనండి.
సైజుల ప్రకారం.
మీరు ఎందుకంటే సార్ సార్ ఇంకా ఒక గ్రేట్ చెప్పేస్తారు.
సైక్లింగ్ అంటే
ఈ పిల్ల కేదార్ వెళ్ళిందంట సార్, 3000 కిలోమీటర్లు.
పైకి.
అమ్మో, పేరమ్మా?
చంద్రకళ.
చంద్రకళ.
చంద్రకళ చంద్రకళ చాంగు బల కాదు సార్ అసలు వీళ్ళు లోకలు కాదు సార్.
గ్రేట్. మీరు సైకిల్ మరి సైకిల్ మీద.
సార్ సార్ వాళ్ళు లోకలు, వీళ్ళు కేకలు.
కాదు అసలు ఈ పిల్ల ఏంటి సార్, బదరీ వెళ్ళడం ఏంటి సార్, అడవి బిడ్డ సైకిల్ మీద అండి సార్, బాబోయ్ ఊహించలేం. But I'm very happy. నాన్న పిల్ల చంద్రకళ ఒకసారి ఇట్రా, ఇలా పెట్టు, స్మెల్ చూడు, కేక ఇదిగో చేయకూడదా, మీరే కదండి ప్రసాదం అన్నారు అని నాకూడదు, అర్థమైందా? అందరికీ రాసే రే నాకనే వాసన చూడాలి.
చూపించి దర్శనానికి చూసుకున్నారా చూసుకోరా?
అమ్మాయి సార్ వెరీ బ్యాడ్ ఏంటంటే ఇంతమంది పిల్లల్ని 18 గంటల క్యూలో పెట్టారు, దర్శనం మాత్రం లేదు టీటీడీ వాళ్ళు.
గట్టిగా చెప్పండి సార్. అది స్పెషల్గా
I very unhappy, I hurted a lot.
పిల్లలు కూడా చూపించి తీ వీడియో.
ఇందాక చెప్పాను సార్, చాలా హర్ట్ అయ్యాం అసలు, ఫస్ట్ నుంచి అప్సెట్ అయిపోయాం.
సార్ వీళ్ళేనా పిల్లలు? ఇప్పుడు 28 అవర్స్ ఇప్పుడు అందుకని వచ్చాను నేను.
28 కాదండి, వాళ్ళు అదే 48 అవర్స్ స్క్రిప్ట్ కదా.
అది ఉంటుందండి, ఎప్పుడు అట్లా రాస్తారు, అదే ఉండదు. ఇప్పుడు రియల్గా నేను ఇవాళ మార్నింగ్ 10కి వెళ్ళి, నిన్న మార్నింగ్ 10కి వెళ్ళి ఇవాళ 2 o'clock వచ్చాను, 3 o'clock, 4 o'clock.
పిల్లలు అందరికీ మాలలు వచ్చింది కదా, తాడు వచ్చింది కదా,
రద్దీగా ఉంది. ఇదిగో రిపబ్లిక్ డే కదా, రిపబ్లిక్ డే అవడం వల్ల Republic day, Saturday, Sunday, ఈ 3 డేస్ రావడం వల్ల సింగిల్
మాలలు వచ్చినాయి, తాడు వచ్చింది, సెంట్ వస్తుంది. okay ఓకే, ఆ సెంటు మీరే పెట్టుకోండి, ఇంకోటి మాకుందిలే, సార్కి ఇచ్చేయండి. మూలేవనా ఇది మూత మూత అమ్మ
మధ్యాహ్నం 2 దాకా రాలేదు పిల్లలు దర్శనం.
రాత్రి
రైట్, మూత దాన్ని పెట్టాలి.
నీళ్ళు లేవు అక్కడ, చిన్న బాక్స్లో పెట్టాలి.
అందరికి రాసే, అందరికీ రాయి, అక్కడికి రాయవా మళ్ళీ మీకేనా? ఎంత దారుణం. మా లాసిని ఏమైపోవాలి, మా గాయత్రి ఏమైపోవాలి, మా is 10 years తర్వాత స్వామి అని గుర్తు చేసుకోవాలి. అయిపోయిందా నానా? పిల్లలు కథ చెప్పేస్తాను, అల్లరి చేయకండి, లాస్ట్లో ఇది ఇస్తాను. దీని పేరు వ్రజధూళి. అంటే వ్రజధూళి, వ్రజధూళి చల్లని.